హాయ్ అండి, welcome to SS fashions. మళ్ళీ మరో కొత్త స్టాక్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇందులో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. వీక్లీ ట్వైస్ అయితే నేను స్టాక్ తెప్పిస్తూ ఉంటానండి. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. ఏమేమి వచ్చాయో చూపిస్తాను, ఇప్పుడు చూసేయండి. సో ఇవైతే చాలా స్పెషల్ శారీస్. ఈ శారీస్ అయితే చాలా మందికి నచ్చుతాయండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అంతా ట్రెండింగ్ అవుతున్నాయి ఈ శారీస్ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవైతే మీకు లాంగ్ వీడియో చేస్తానండి. ఇవి వచ్చి నీతా అంబానీ శారీస్ అండి. ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. టోటల్ గోల్డ్ వస్తుందండి. నీతా అంబానీ గారు కట్టుకున్న శారీ అండి ఇదైతే. ఇమిటేషన్లో తెప్పించాను. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి. నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ డిజైన్ ఏమొచ్చిందో చూపిస్తాను. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒక్కటి కూడా ఆగదు నాకు తెలిసి. కలర్స్ అన్ని సేల్ అయిపోతాయి. Weightless fabric. And next design catalogue set తెప్పించానండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్కి అయితే క్యాట్లాగ్లో తెప్పిస్తున్నాను. నీతా అంబానీ శారీస్ తెప్పించేసానండి ఎక్కువగా. చూడండి ఎన్ని శారీస్ తెప్పించాను. ఇంక నెక్స్ట్ వచ్చి క్యాట్లాగ్ శారీస్. ఇవి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. డిజిటల్ శారీస్, చిన్న సెట్ ఇది. కింద వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. డిజిటల్ శారీ, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఇవైతే. సూపర్గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చాలా గ్రాండ్గా ఉంటుందండి ఈ శారీ అయితే. సూపర్గా ఉంది. క్లాత్ కూడా సూపర్గా ఉందండి. ప్యూర్ క్వాలిటీ చూసారా? ప్యూర్ క్వాలిటీ అయితే వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది. Pure laser cloth. So ఇవైతే నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you for watching.